సుదర్శన చక్రం హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన దైవిక ఆయుధాల్లో ఒకటిగా చెప్పబడింది. ఇది ప్రధానంగా భగవాన్ విష్ణువు చేతిలో ఉండే దివ్యాయుధం. ఈ చక్రం మహాప్రబలమైనది మరియు శత్రువులను నాశనం చేయగల శక్తిని కలిగి ఉంది. సుదర్శన చక్రం ఎలా ఏర్పడింది? పురాణాల ప్రకారం సుదర్శన చక్రాన్ని విశ్వకర్మ, దేవతల కంసాలి ఇంజనీరు తయారుచేశాడు. ఒకసారి విష్ణుమూర్తి తన ఆయుధాలను మరింత శక్తివంతంగా మార్చుకోవాలనే ఉద్దేశంతో విశ్వకర్మను ఆశ్రయించాడు. విశ్వకర్మ తన కుమార్తె అయిన సంయోగిని సూర్యభగవానునికి ఇచ్చాడు. అయితే సూర్యుడి తేజస్సు అధికంగా ఉండటం వల్ల ఆమె తాపాన్ని తట్టుకోలేకపోయింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు విశ్వకర్మ సూర్యభగవానుని తేజస్సును తగ్గించడానికి తపస్సు చేసి ఆ తేజస్సుతో మూడు శక్తివంతమైన ఆయుధాలను రూపొందించాడు. సుదర్శన చక్రం విష్ణుమూర్తికి, త్రిశూలం శివుడికి, శక్తి ఆయుధం స్కందుని. ఈ విధంగా సుదర్శన చక్రం దైవిక శక్తులతో నిండిన ఒక అపారమైన ఆయుధంగా ప్రసిద్ధి చెందింది. సుదర్శన చక్రం యొక్క శక్తి ప్రత్యేకతలు. సుదర్శన చక్రం ఒక అపూర్వమైన శక్తితో కూడిన దివ్యాయుధం. ఇది సాధారణ ఆయుధం కాదు, ఇది ఆత్మశక్తితో నియంత్రించబడే అత్యంత శక్తివంతమైన అస్త్రం. సుదర్శన చక్రం యొక్క ముఖ్య లక్షణాలు. ఆత్మచేతన ఆధారిత ఆయుధం. సుదర్శన చక్రం మనసుతో నడుస్తుంది. దీన్ని సంధించినప్పుడు తిరిగి దానిని ఆపడం సాధ్యం కాదు. అది లక్ష్యాన్ని తప్పకుండా ఛేదించి వస్తుంది. అనేక రకాల ధ్వనిలో ప్రయాణించే శక్తి. సుదర్శన చక్రం శత్రువును తుర్రుమని వెంబడించి వేగంగా ధ్వనికి కూడా అధికంగా ప్రయాణించగలదు. అంతులేని శక్తి. ఈ చక్రం ఒకసారి ప్రయాణం మొదలుపెడితే అది ఏ అడ్డంకినైనా ధ్వంసం చేసి ముందుకెళ్తుంది. శత్రువులను నిర్మూలించే శక్తి. శత్రువుల దుష్టశక్తులను పూర్తిగా ధ్వంసం చేసే శక్తి దీనికి ఉంది. విష్ణు సత్వశక్తితో నిండి ఉంటుంది. ఈ చక్రం mahavishnu సత్వగుణాన్ని ప్రదర్శించే ఆయుధం. అనేక అవతారాలలో ఉపయోగం. శ్రీకృష్ణుడు మహాభారతంలో శిశుపాలుని సంహరించేందుకు దీన్ని ఉపయోగించాడు. సుదర్శన చక్రం కథలు ప్రాముఖ్యత. 1. శిశుపాల వధ. మహాభారతంలో శిశుపాలుడు శ్రీకృష్ణుని ఎప్పటికీ ద్వేషించేవాడు. అతను కౌరవ సభలో శ్రీకృష్ణుణ్ణి అవమానించాడు. శ్రీకృష్ణుడు అతనికి 100 అపరాధాలు సహించాడు. కాని 101వసారి అతను మరీ అధికంగా అవమానించడంతో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగించి అతనిని సంహరించాడు. 2. బాణాసురుని యుద్ధం. బాణాసురుడు శ్రీకృష్ణుని మనుమడు అనిరుద్ధుని తన రాజ్యంలో బంధించాడు. అతని నుండి మనుమడిని కాపాడేందుకు శ్రీకృష్ణుడు యుద్ధం చేసి బాణాసురుని వేలిమొనలను సుదర్శన చక్రంతో నరికాడు. 3. అమృతమథనంలో పాత్ర. సముద్రమథన సమయంలో విష్ణుమూర్తి క్షీరసాగర మథనాన్ని నియంత్రించేందుకు సుదర్శన చక్రాన్ని ఉపయోగించాడని పురాణాలు చెబుతున్నాయి. సుదర్శన చక్రం యొక్క ఆధ్యాత్మిక మరియు దివ్యశక్తి.
కర్మ విధ్వంసక శక్తి. సుదర్శన చక్రం కేవలం శత్రువులను మాత్రమే నాశనం చేయదు. ఇది ఆత్మకు ఉన్న మాయాజాలాన్ని తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక రక్షణ. సుదర్శన చక్రాన్ని తపస్సు చేసేవారికి ఇది అధిక శక్తిని అందిస్తుంది. ధర్మ పరిరక్షణ. ఇది ప్రపంచంలో ధర్మాన్ని కాపాడటానికి మాత్రమే ఉపయోగించబడుతుంది. సుదర్శన చక్రం అనేది mahavishnu యొక్క అద్భుతమైన ఆయుధం. ఇది న్యాయం, ధర్మ పరిరక్షణ మరియు శత్రు సంహారం కోసం ఉపయోగించబడే అత్యంత శక్తివంతమైన దివ్యాయుధం. ఇది కేవలం శారీరక విధ్వంసమే కాదు, దీనికి ఆధ్యాత్మిక శక్తి కూడా ఉంది. ఈ చక్రాన్ని అధిక పాపకర్మ కలిగినవారిమీద ప్రయోగిస్తే వారు వెంటనే నశించిపోతారు. ఈ చక్రం విష్ణు తత్వాన్ని ప్రదర్శిస్తూ భగవంతుని అపారమైన మహిమను వ్యక్తపరుస్తుంది.